మనకు ఒక్క కొడుకుంటే నాకు ఒక్క కొడుకున్నాడని నేను అల్లారు ముద్దుగా చదువుకొని ఏదన్నా ఊరికి వేయినాడు, ఏదన్నా పల్లెకి వేయినాడు. ఈ పిల్లగాడు ఎవ్వలంటే నా కొడుకు అని నేను గౌరవంగా చెప్పుకో. ఇక కొడుకును చదువుకొని పెంచి పెద్ద చేసినాడా ఓనాదంగా, కొడుకును చదువుకొని పెంచి పెద్ద చేసి మన కొడుకు ఢిల్లీకి రాదైతే అవ్వయ్య కొడుకు అంటారు, పల్లెకు పటేలైన అవ్వయ్య రాజుల కొడుకు అంటారే. కొడుకు ఎంతైనా కాలం రాజ్యానం ఉన్ననాడు దబ్బన అదృష్టం తక్కువై అవ్వో అయ్యో చచ్చిపోయిందని ఏర్పడితే ఏడుల మీదకెళ్ళి కుడికరికి వచ్చి అగదుడు ఎంత సలవున్న కళ్ళ సందర తలగా పెట్టుకొని ఓ అంటావు.
అరే అయ్యయ్యో
కొడుకు పెడతాడు పెడతాడంటే ఏం పెడతాడు అవ్వయ్యదా చిన్నాడు అగ్గి పెట్టి బాకి వేరుపోకుంటాడు. ఏమనగక్క బిడ్డ ఉంటే బిడ్డను చదువుకొని ఓన బిడ్డను చదువుకొని బిడ్డను పెంచుకొని అగో 18 ఏళ్ళ బిడ్డ అయినాక బిడ్డకు పెళ్లి చేసి ఒక అయ్య చేతుల పెట్టినాడు. ఓ బిడ్డను అత్తగారింటి పోతన్నవా, కన్నొల్ల పేరు దక్కి కొన్నొల్ల వంశం అయ్యేవి. బిడ్డ ఆటలు పాటాలు కాదే నా బిడ్డ, అవ్వగారు ఇంటికాడ నా బిడ్డ అందుకట్టాము అయ్యే నా బిడ్డ, అత్తగారి ఇంటికాడ నా బిడ్డ. నువ్వు ఎన్నడ రాకున్నా మంచిద బిడ్డ, ఒక్కవేళ సర్ది కట్టిన బిడ్డ అవ్వయ్యే సావు కందదాట. తప్పన అనుకోకుండా నా పానం పోతే బిడ్డ నాడొక్క పూట వచ్చి నన్ను దానం చేసి పొమ్మని బిడ్డను సాగదోరినప్పుడు వాడి విల్ల చూడు రంగయ్యో. అవ్వా నా పెళ్లి చేసి నీ సావు కోరుకున్నావా, నువ్వు చచ్చిపోయినాక నాకెవరున్నరే అవ్వా.
అయ్యయ్యో అయ్యయ్యో
ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉండాలి. అవ్వ చచ్చిపోతే ఆడవిళ్ళకు సగం బలం పోతుంది, అగో అయ్య చచ్చిపోతే పురంగ బలం పోతుందా. అవ్వయ్య నువ్వు చచ్చినాక నాకెవరున్నరే నావా అవ్వలాల ఎంతైన బిడ్డ అత్తగారింటి వేయనంక అదృష్టం తక్కువై బిడ్డ పని వేయిన కేడు సెల్లెల్ల సెలకెళ్ళి నాటయ్య వేయిన కేడు తప్పన మీ అవ్వ చచ్చిపోయిందని ఏర్పడితే బిడ్డ చేతుల పని చేతుల వదిలిపెట్టి చేసుకున్న భర్తను తీసుకొని మా అవ్వ చచ్చిపోయిందాట అని చేతుల రూపాయి లేకుంటే అవ్వ మళ్ళా వచ్చినాక నేను కయ్యిలొచ్చి నీ బాకి తెరుపుకుంటారా అని ఏడుల వీధికెళ్ళి గిద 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 ఉరికొచ్చి అవ్వయ్య ఎంత పడుకోతుంటే అంత పొడుగు దడ్డంబా. నా అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా, నీ బిడ్డ నచ్చినావు, బిడ్డ నచ్చినావు, నాతోని అవ్వా ఏమి చెప్పినావే అవ్వ. ఎంత పొడుగుతుంటే అంత పొడుగు దడ్డం పడి నోట్ల నోరు పెట్టి చెవుల నోరు పెట్టి ఓ అంట వర్రుకుంటాం. మావ ఉన్నప్పుడు పండుగ నాడుగా చీర పెట్టింది, ఈ పండుగ నాడికి సొమ్ము పెట్టింది అని ఒక్కొక్క ముచ్చట బిడ్డ ఒల్లించుకుంటా ఓ అంట వర్రుతా అంటే అయ్యో ఏడు వాడల మంది ఎవరి బిడ్డ అంటే అగదూడు ఎంతైనా అమరావతి బిడ్డ అంటారు. అవ్వనెత్తుకొని పోతాంటే అవ్వ నిన్ను ఊరు రమ్మన్నదా కాడు రమ్మన్నదా అవ్వ? ఊరవతలి వేయినాక దింపుడు గల్లం చేస్తే అది వాసన దెబ్బమైన వేరి ఆ నోట్ల నోరు పెట్టి ఆ చెవుల నోరు పెట్టి అవ్వో నీ బిడ్డ నోట అవ్వ నేను ఆకలి పిలుపు వెళ్తాన్నా అవ్వో నా అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా, మళ్ళెన్నడత్తవే మళ్ళెన్నడత్తవమ్మా అమ్మా.
దీన్ని తాగకూడదు, తాకకూడదు.
ఆడవిల్ల గలగల గల గల కన్నీరు తీసుకుంటూ అవ్వ దానం చేసుకొని దానం చేసుకొని అగో ఇంటికి వచ్చినాక నా అవ్వలేని ఇల్లు, అవ్వలేని ఇల్లు మన సీకాటాయే ఆపులేని బంగుల ఆగమాయి నాదా. ఆడవిల్ల చూడు మూడొద్దుల బిడ్డ పెట్టి ఐదొద్దుల పక్షి పెట్టి 11 ఒద్దుల దినవారం చేసి దీపం ముట్టిస్తుంది. నాదా నాదా నాదా
ఓ నాదా
మనకు కొడుకులు బిడ్డలు లేరు
లేరే ఓ నాదా
నాద కొడుకుల గంధాము నాదా
ఓ నాదా
మా నా కోరిక తీరు నాదా.
ఓ నాదా.
కొట్టిన కొడుకులు లేరు, వంశన బిడ్డలు లేరు అని ఆడవిల్ల అమరవతి బాధపడుతుంది.
బాబా అమరావతి దేవి నాదా కోటి వరాలు వదిన కోడలి బిడ్డ కాదు, మతక వరాలు వదిన అల్లుడైనా కొడుకాడు. నాదా మన గర్భవాసం అందు ఒక్క కొడుకు లేడా, ఒక్క బిడ్డ లేదా? అందుకే అన్నారు నాదో, ఏ తల్లైనా కనుక ధనన్న మోయవచ్చు, దరిద్రన మోయవచ్చు, కానీ కొట్టు పేరు మోయరాదే అవ్వా. అరే రే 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 మరి బాబా గౌరవతి భూమి మీద పుడితే అందరు కనుకనే ఒక్క తీరే ఉన్నారా? కొడుకుల కన్నుల బాధ బిడ్డల కన్నులకే వెరక, బిడ్డల కన్నుల బాధ కొడుకుల కన్నులకే వెరక, కనక పెంచక కొట్టు వాళ్ళు పిల్లల కన్నుల కట్టం బాధల వాళ్ళకే వెరక అన్నారమ్మా. బామా చెట్టు మీద ఎంతో పూతైపోతుంది, కొంత గాలికి ధూళికి రాలి కింద పడితే చెట్టు మీద కాతాయి నిలుతుందమ్మా. భగవంతుడు కనుకనే రాసిన ఏనాడు తప్పది. బామ కనుక ఏ ఊళ్ళో ఉన్న వాళ్ళే మనం చచ్చినాడు సాగు చేస్తారు, మన కనుక ధన నిన్న వాడు దాచి పెడతాడమ్మా. బామా నీకన్నా ఎక్కువ నీకన్నా నాకు ఎవరున్నారా బామా, అరే నీకన్నా ఎక్కువ. రాత పరం కావచ్చు, అనుకున్న అన్నం కావచ్చు, బామ్మ కోతికైనా గీత చక్కగా అట్లయితే ఇట్లయితే ఆ కొమ్మ ఈ కొమ్మ తిరగలుగుతుందమ్మా. భగవంతుడి ఏ సంతాన ఫలానికి నువ్వేం చేస్తావు, నేనేం చేస్తావు? చెక్క బొమ్మ బయటికి చేయించి పెళ్ళి నీ వాళ్ళు ఎత్తే బిడ్డని ఎత్తుకుంటావా బామా? బామా గౌరవతి భగవంతుడు ఇలా మనం కానాలి దేవుడి ఏ సంతాన ఫలం నువ్వేం చేస్తావు, నేనేం చేస్తానమ్మా?
లేదు లేదు లేదు. అరే ఇప్పటికైనా అప్పటికైనా బామ భగవంతుడు సంతానం ఇవ్వాలి, కొడుకులు బిడ్డలు కనాలి. ఏయ్ యొక్క మరి మాత్రమైన పాపం చేస్తే పిల్లలు కాదమ్మా, భగవంతుడు వెచ్చాల సంతానం ఇయ్యాలన్నాడు. ఏమి అట్లా కాదు నాదా, నీ తాతలు నా తాతలు తండ్రులు యొక్క చేసిన పాపాలు మన తలమైన కలిగి ఉండొచ్చు. గుండముల దానం చేయాలి, గుళ్ళల్లో పుయ్యలు వేయాలి, వేయంగా వేయంగా ఒకరవుతు మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు. ఏ పుట్టలు ఏ నాగన్నుడో, ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో అగో ఇప్పటికైనా అప్పటికైనా దాన ధర్మం చేయకున్న ధర్మపురి వాగలో స్నానం చేయాలన్నారు.
అగో తల మీద గండాలు వాసిపోతాయట. అరే కథవయ్యో కథవయ్యో రామ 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 ఇల్లల్లా సురగల్లా పూజకెళ్ళి అమ్మ రామ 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 అన్న రామో.
కట్టినాడే నాగ కట్టినాడే మూడు ఎల్లా ఏమల్లో అటరా. అయ్యో రామ రామ జయ రామ రామ. రే ఇళ్ళల్లా పల్లల్లా లోయిల్లా తాను వద్ద ఉన్నాడా. రామ రామ జయ రామ రామ. ఏడు నాగబండ్లు, ఏడు గాలి బండ్లు, ఏడు వై బండ్లు కట్టుకున్నాడు. వరాలు ముత్యాలు తెంపుడు రత్నాలు పైసా పదార్థం ఏడు బంగారు బండ్లు పోసుకున్నాడమ్మా. ముత్యాల ములిగేట పట్టుకొని గద్దలు గారాలు కనుక ముగ్గురు పిల్ల కొలువు తీరిండు. అమరావతి.
నాదా ప్రాణేశ్వర, ఎంతైనా కానీ సురగల్ల దేవతలు పూజలు అంటే 321 నాగబండి కట్టవన్నా. మరి మన బండి కట్టినవా? మన బండ్ల దగ్గర కోలాలు ఎక్కడున్నాయ్యా?
ఏ సూపర్ కొల్లారు కట్టినా కాదే, అందంగా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి ఆ తొక్కులో పెట్టుకుని.
ఎక్కడనయ్యా? అయ్యా గోడపంటియా? అరే మంచిగా ఉన్నాయ్యా, కాలు కొమ్మ కలిసి ఉన్నాయి
కోళ్ళ సూపర్ ఉన్నాయి.
అయ్యా.
ఓ
మరి వాటికన్నా మ్యాచ్ చేసినాం.
మేత అంటే దాన్ని వరిగట్టేసిన పత్తి కట్టేసిన.
ఏ ఒక ఎట్ట మనిషి రెక్కల మనిషి, రెండు కోళ్ళాలు మనమేనా?
అరే
ఏతర నీటికి పచ్చి కట్టేయాలి, ఏతర నీటి వరిగట్టేయాలి. ఓదానికి పచ్చి కట్టేసి వరిగట్టేసినాం అనుకో, ఓదాని ముఖం చూసుకో. అవి
అవతల కూర్చున్నది కోళ్ళ, దానికి దడబలం తగ్గిపోయింది.
కూర్చున్నది.
వరిగడెత్తే కంచెలు కంచెలు పిడిసెలు పెడుతుంది, దానికి మెత్తవెండ పెడుతుంది.
ఆహా
ఇక పత్తి కట్టేస్తే
ఆహా, అదే కోళ్ళ చూసి మేత వేసినావు.
గట్లా ఓ గుడంబ పెట్టమని సార పెట్టిన.
మరి వాడికి దుబ్బ దప్ప చేసినావా? అరే గుడమ్మ సార్ వెనుకటి కదా.
అరే గుడంబను టీలు మీద సారని సార సార దాని సప్పుడు చేసి గుడంబ దాని కూడుతుంది, కోడి టోపెడుతుంది.
సరేనయ్యా, కోళ్ళాలు ముద్దనే ఉన్నాయి. మనం పోయే చాలా లాంగ్ కాబట్టి తొందరగా పోయి కొడుకులుగానే మన కోరిక తీరాలి, బిడ్డలుగానే మన భ్రమిత తీరన్నయ్యా. వెళ్ళిపోదామని భార్య భర్తలు ఎదురు వెళ్ళిపోతా ఉన్నారు. అయ్యా కొండగట్టు అంజన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
అయ్యా కొండగట్టు అంజన్న మా అండదండని వన్నా, కొండగట్టు అంజన్న మా అండదండని వన్నా, రామభక్తిలో నిన్న నిన్ను మించిలేరన్నా. అయ్యా భార్యోగా భరతాలిద్దరా వాళ్ళు బండ్ల మీద కొలువు తీరరా, వాళ్ళు ఊరంటూ వాసేనా ఉల్లి తోట వెళ్ళేనా, మారంటూ వాసేనా మల్లె తోట వెళ్ళే. ఎట్లు ఊరుకుంటానయ్యా?
మంచిగానే పోతాను.
అయ్యా ఎత్తుగడ్డలకేనా దిగడ్డ దిగేనా, వాళ్ళు వచ్చే తొవ్వ లోపల మరి ఏమి కలిగి ఉన్నదో. కోరుకున్న దేవుడు మన కోరవెల్లి మల్లన్న, కోరుకున్న దేవుడు కోరవెల్లి మల్లన్న, గుండు వీధి గుండాట సుతిమాను గుండాట, అయ్యా సుతిమాను గుండాట సుక్కలాలి పరదమ్ము. అయ్యా ఆడికెళ్ళి వాళ్ళు నైటరా వాళ్ళు ఎడికల్లా వస్తా ఉన్నారు. అయ్యా కనబడ్డారో దూకు వాళ్ళు కడిగి పూజ చేస్తారా, నిలబడ్డారో దూకు వాళ్ళు నిలిపి పూజ చేస్తారా, పొట్ట చూస్తా ఉన్నారా వాళ్ళు భోజనాలు పెట్టేనా, ఒళ్ళు చూస్తా ఉన్నారా వస్త్రాధారం చేస్తా ఉన్నారా. భార్య భర్తలు చూసినవా పొట్ట చూసి భోజనాలు పెడతారు, ఒళ్ళు చూసి వస్త్రదానం చేస్తారు. బడి లేని ఊళ్ళల్లో బడి కట్టిస్తారు, గుడి లేని ఊళ్ళల్లో గుళ్ళు కట్టిస్తారు.
భార్య తిరుగుడు తీరంగా ఓరంది మానంది విసుగంది బొమ్మకంది ఎత్తేసి కొండలు తిరుగుతాను. ఒక దేవుడు మెచ్చలేదు, వరం ఓడి కట్టలేదు, పగ దేవుడు ఇచ్చి ఫలం సంతానం ఓడి కట్టలేదు. బామా ఇది తాత చేసిన పాపమా, తన్నులు చేసిన పాపమా? బామా మన ఏ దేవుని గుళ్ళె మన్ను వచ్చిమా మన కిసోటి బిడ్డనిచ్చిన అయిపో దేవుడు.
ఎలా కూర్చున్నా బిడ్డ?
సెల్లు పట్టుకొని చూస్తాను చూడే.
ఆమె మీద రికార్డ్ చేస్తుంది.
అదే చేయాలి. ఇప్పటి చాలా సెల్లు మెయింటైన్ చేస్తాంటేనే మన కడుపులో పుట్టాలి.
గసంటి బిడ్డ మన బిడ్డ మన బిడ్డ మన బిడ్డ నేను చేస్తావయ్యా.
గసంటి బిడ్డ మన పుట్టేది ఉంటే మన వరంగల్ జిల్లాకే కలెక్టర్ చేస్తున్నావు నువ్వు.
వద్దు వద్దు నాదా. ఒకవేళ మన బిడ్డ కలెక్టర్ అయిన మాట కూడా ఇద్దరు గవర్నమెంట్ కావాలి, 2 టచ్ ఫోన్లు కావాలి, 2 కార్లు కావాలి.
అబ్బా
మన బిడ్డ 24 అవర్స్ బిజీ అయితే కలెక్టర్ కాదు, మన బిడ్డను కండక్టర్ చేద్దాం.
కండక్టర్ చేసి మన బిడ్డను ఎంతైనా కండక్టర్ చేస్తే టికెట్ బొక్కలు పడుతుందా బిడ్డ?
కండక్టర్ అయినా మన బిడ్డ బస్సులో పొద్దున నిలబడాలి కాబట్టి కండక్టర్ అయినా మన బిడ్డ కలెక్టర్ కాదు, కండక్టర్ కాదు, బాగా చదివించి ఈ ఊళ్ళే ఎంబీబీఎస్ డాక్టర్ చేద్దాం మన బిడ్డను.
ఎంబీబీఎస్ డాక్టర్ చేసి ఊళ్ళో పేసు దవాఖాన కట్టితే కానీ బిడ్డకు నరం దొరుకుతాయా? సూది వస్తుందా? గ్లూకోజ్ పెడుతుందా బిడ్డ?
మన బిడ్డ ఎండి సర్జన్ కాబట్టి
అయితే పుడుతుంది కలున్నది.
అంటాను. అయ్యా ఎర్ర ఎర్ర గుల్లూరా, ఎర్ర గుల్లూరా, రాయితోని కట్టినా రాయి గుల్లూరా, అలనాడు భగవాడా
రాయేసిన ఏనాడు
వాళ్ళు కొండవల తానాలో
గుల్లల్లా
అయ్యా ఉన్నదన్న దేవుడు వాళ్ళకు ఉన్నదాని చెప్పలేదు. వాడికెళ్ళి బండ్లు నైతరా అయ్యా ఎడిగల్లా వస్తా ఉన్నాయా రాను చూసినవా భార్య భర్త చెప్పే ధనాన్ని అంతా ఒడిసిపోయింది. నాలో ఈ జన్మకు మన కొడుకులు కలిగి లేవచ్చు, మన బిడ్డలు కలిగి లేవచ్చు అని కాలిన బలని ఎరువుల కోరి తిరగాలంటే మగ చిన్న ముచ్చుకొని అవా. అయ్యా అడవిలో నా కాబళ్ళు బళ్ళు పోతా ఉన్నాయి, నాగబళ్ళు పోతాయా వై బళ్ళు పోతాయా, అయ్యా గడి బండ్లు పోతాయా వై బండ్లు పోతాయి. అయ్యా ఒక దేవుడు మెచ్చాలేదు వరమోడి అంటారే గరగర గరగరమనుకుంటా అడవులకి వెళ్ళి బండ్లు పోతాంటే బండ్లు కూర్చుంది అమరావతి. ఆ చెట్టు మీద ఏ పూలు ఉన్నాయి, ఈ చెట్టు మీద ఏ పూలు ఉన్నాయి, పూలను కలవారు చూస్తాంటేనే పాడుబడ్డ గుళ్ళను కళ్ళవారు చూసింది కా బిడ్డ, గుళ్ళను కలవసిన కా బిడ్డ, గుళ్ళ పూజలు వేయని అనుకోని మనసు లోపలే అవ్వా. అయ్యా పోయేటి బల్లాను బలనాపోతున్నారా, అయ్యా పోయేటి బల్లాను బలనాపోతున్నా.
బల్ల నాపుతున్నా బల్ల నాపుతున్నా.
ఓ
ఆపు కాదే, పుల్లు బాటలు వచ్చింది. మన ఉన్సర్రోళ్ళు తెచ్చిరు పుల్లు బాట రాసి తాగట.
ఏంటిది మందా? ఇసి మందు పాడు గా మందు ముచ్చట నాకేం చెప్తాను అయ్యా? ఆడలో లేడీస్ లేకపోతే నేను మందు తాగినా నువ్వు చూచిద్వా నన్ను?
12 తాగానే ఆపు మింగుతుంది లంచ్ కచ్చ కొడుతుంది, ఖరాబ్ అవుతాను.
ఊరుకో, నా పేరు చెప్తారు మీరు రాతాలు కానీ పోకయ్యా అంటానా?
అబ్బా ఓకే కదమ్మా, నా పేరు ఉండే కదమ్మా.
ఉండయ్యా అబ్బా ప్లీజ్ ఆపండి.
గాడు ప్రామిస్ బండి ఆగదండి.
నేను బండి ఆపని నువ్వు ఆపలేదు అనుకో, నేను లవ్ స్టడీ పెడతానండి.
అంటే నేను తిట్టలో లవ్ ఉంటే స్టైల్ ఉంటుందా?
అవునయ్యా, స్టడీ చేసిన పర్సన్ కాబట్టి అందరూ తింటాడు తిట్ట, నేను లేటెస్ట్ పెడతానండి.
అరే అవ్వ నా భార్య తెలియకలేదు, ఎప్పుడు తిట్టినా మంచి నవ్వనుగా తిడుతుంది. చాలా రోజులు అయితే ఈ వినాయకుని కనకదుర్గ పెట్టే కాంచెలు ఒక్కసారి తిట్టలే, ఇవాళ ఒకసారి తిట్టే ఇక్కడ దర్బారంగా ఇచ్చినా చూసినా తిట్టు.
ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, చూసినావా? తిడతానా ఓ లంజోడు కాంట
పోయి మందిలో వాడు ఎట్లా కొట్టాలి? పోయే దాన్ని ఇటు మర్రి అయ్యరే ముసలోళ్ళు.
అంటే నేను గొర్రెనా బర్రెనా అవునా మర్రె?
మనసే నువ్వు ఎట్లా అన్నట్లు ఎందుకట?
ఎందుకయ్యా ఎందుకు
అఘోరమైన అడవిలో నన్ను లంజ కొడుకు అంటివి. నువ్వు చేసుకున్న భార్యవు, నీ చేసుకున్న భర్తను నన్ను లంజ కొడుకు అంటావా?
లంజోడు కంటే బాధపడుతున్నా.
అరే లంజ కొడుకు అన్నా బాధ కాదురా.
లంజోడు కంటే పెద్ద మనిషి కొడుకా అన్నట్టు.
అంటే ఇది మంచి ముచ్చటే. మనిషి ఇంటి వెనక ఓ లంజ కొడుక బాయిగాడు పోదరారు, ఓ లంజ కొడుక భార్య పాలు మీద కత్తరారు, ఓ లంజ కొడుక మిరపతోట మందు కొట్టరాను, లంజ కొడుక లంజ కొడుకు అంటే మాట మాటకు లంజ కొడుక లంజ కొడుకాను. ఈ దర్బారం కాడ నేను సర్పంచ్ నన్ను అయితే ఎంపీసీ నన్ను అయితే సర్పంచ్ నన్నా ఎంపీసీ నన్నా.
ఏంటయ్యా? పర్వాలేదయ్యా, ఒకవేళ ఈ ధర్మార ఊళ్ళో సర్పంచ్ అయినావు అనుకో, ఇక నాకు రంది ఎక్కడిదయ్యా, ఇక నాకు రౌస్ ఎక్కడిదయ్యా, ఈ ఊరు వాళ్ళందరూ నాకే పెడతారు. ఇక
ఏంటిదే పెట్టేది?
దండం దండం చేతులు కాబట్టి దండం పెడతారు.
ఆహా ఆగో అడవిల్లదూడు బాల అమరావతి దేవి అఘోరమైన అడవిలోన పనులు ఎందుకు పోంగదని ఏ దేవుడన్నా మెచ్చి నా భార్యకు కొడుకును బిడ్డను ఓడిగట్టనా అని ఒక దేవుడు మళ్ళా మెచ్చినాడా పొరమోడి మళ్ళా కట్టినాడా. ఒక దేవుడు మళ్ళా మెచ్చినాడా పరమోడి మళ్ళా కట్టినాడా.
నాయి వయ్యారి బామ దేవుడు మెచ్చిండా, పగ దేవుడు మెచ్చిండా, పరమోడి కట్టిండా ఓ బామ. ఏ మనిషి అఘోరమైన అడవిలో నా పనులు ఎందుకు ఆపు అన్నది ఏ దేవుడిని మెచ్చి సంతానం ఓడి కట్టిండా?
నీకు ఆశ అనిపిస్తానా?
ఆశ అనిపించదా?
లేదు లేదు నాదా, భార్య భర్తలు ఈరోజు బల్లె కూర్చొని వచ్చినాం. నిన్ను కాదని నేను ఎక్కడ పోలేదు, నన్ను కాదని నువ్వెక్కడ పోలేదు నాదా. గుండెని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. ప్రభుత్వం చూసి రాజులంటే మొక్కినాం, పంది చూసి పర్వతంటే మొక్కినాం, గుట్ట చూసి ఎల్లవతారంటే మనం మొక్కినా ఏ దేవుడు నా కళ్ళ నీళ్ళలా కనబడలేదు నాదా. పళ్ళెందుకు ఆపోనని అంటే ఒక్కసారి అక్కడ చూడు.
ఎందుకమ్మా? ఓ అక్కన్నానే మొత్తం ఈకటే ఉన్నది, ఈకటి
ఏంటిది ఈకటి కాదయ్యా, చీకటి.
ఇదేం అక్కన్నానే ట్యూబ్ లైట్ కనబడుతుంది.
ఇంకో దాని అవతల ట్యూబ్ లైట్ కాదయ్యా, ట్యూబ్ లైట్.
ఇంకా అక్కన్నా గోడపొంటానే గోడపొంటి అంత మొగోళ్ళే ఉన్నారే.
ఇంకో దాని అవతల
మొగోళ్ళు మొగోళ్ళు
మొగోళ్ళ మొక్కు వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాల సంతాన బలం ఇస్తాయి.
ఎందుకు? అగో మనిషి ధర్మవరం కాడ కొత్త కొత్త దేవతలు నేర్చినాడు గొడపొంటి. నేను నీళ్ళు పోతా, నువ్వు తేనె పోసుకుంటా రాసుకుంటా అత్తరా గంధం పెట్టుకుంటా.
ఏరా లింగాల, ఆ లింగాలు సలముడు, ఆ లింగాలు అడిగి పాడు, ఆ లింగాలతో నాకు పని లేదు.
అయ్యో ఈ లింగానికి కదా.
నాదలింగం
ఓయ్యా ఆ లింగం నీరుగా వస్తుంది కానీ దాని అవతల ఆఫ్టర్ లాంగ్ ఏగో
అయ్యో ఓహో అటో సలుపున్నది ఇటో సలుపున్నది, మీకు సల్ప బొర్రేసున్నది. అది ఉప్పలమ్మ కూడా మైసమ్మ కూడా పాటి మీద కోసమ్మ కట కూటి మీద ఆపదాట. అది ఏ కూడా అయితే మనకేందమ్మా?
ఏమున్నా కోసుక తినుడు లోపక తాగుడు.
గది గది
ఆ దుర్గమ్మ మైసమ్మ గుళ్ళే కావన్నా? లేదు లేదు నాదా, ఇన్ని దేవతలు పూజ చేసిన ఏ దేవుడు మన సందర్భం ఇయ్యలేదు. అందుకే అన్నారు నాదా, ఏ మానవుడైనా ఉన్నాడు ఉన్నాడు దానం చేస్తాడు, లేనుడు ఉన్నాడు దానం చేస్తాడయ్యా. అది పేరు కాదు, అది కీర్తి కాదు నాదా. ఉన్నవాడు లేని వానికి చికిత్స కాదు బిడ్డ, అక్కడ బతుకుంటే చచ్చి పొందడాక ఆ మానవుడు మర్చిపోడు. అన్ని దేవతల పూజ చేసిన ఏ దేవుడు సందర్భం ఇయ్యలేదు కాబట్టి పాడువాడు గుడి పెట్టి గుళ్ళె ఉన్న దేవుని పరిశుభ్రంగా కడిగి గుడిని శుద్ధి చేసి గుళ్ళె మనం పూజలు పడితే గుళ్ళె ఉన్న దేవుడు మన భక్తి మీద మన కొడుకుల సంతాన బలమో బిడ్డ సంతాన బలం ఇచ్చు కావచ్చు. తొవ్వల దేవుని తొక్కుకుంటూ పోవద్దు, దాని దేవుని దాటుకుంటూ పోవద్దు నాదా. ఆఖరి చివరిసారిగా ఆ గుడికాడికి పోదామన్నప్పుడు బామా నీ మాటే నా మాట, నీ మాట తీసేస్తే నువ్వు ఎంత బాధ పడతావన్నప్పుడు రాయతుని భర్తను లప్పల కరగ తీసుకొని రాను రాను పాడవాడు గుడివాడికి ఎప్పుడొచ్చిరో గుడి పోతే ఎట్లా ఉన్నది? కాకల కౌసు కడలమంటే, బిడ్డల కౌసు పిక్కలమంటే. కన్న తల్లి అమరావతిదేవి కాళ్ళు గడ్డపాలు చేసి చేతులు చిలకపాలు చేసి కొంగునేమో తట్ట చేసి గుళ్ళ ఉన్న కౌసంతా ఊడిచి బయట వారబోయంగా తోడంగా తోడంగా గుడి లోపల అందమైన రాజలింగాన్ని కలవార చూసింది. అడ్డబడ్డ లింగాన్ని చక్కగా సర్దిద్దింది. గంగపేట మీద గంగ ఉతుకోవడం నీళ్ళు తెచ్చింది, నీలాభిషేకం చేసింది. కాబిడ్డ పూలతోని పూలాభిషేకం, పాలతోని పాలాభిషేకం చేసి ఆ కారశబ్దం పిచ్చి పెట్టి ఓంకార శబ్దం శ్రీ పాదాల మీద పెట్టి శ్రీ కింద పెట్టి వరగాల తౌసు పట్టుకొని దొరికిన మాట కూడా ఈ గుళ్ళ మా సంతానం దొరకని భార్య భర్తలు ఇష్టకొద్ది పూజలు చేద్దామని. ఓ కౌసల్య సుప్రజ రామచంద్ర.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.